హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, నేను సాయంత్రం నుంచి అయితే వాట్సాప్ గ్రూపుల్లో కానీ ప్రతి దాంట్లో కూడా వైరల్ అవుతున్న రెండు స్క్రీన్ షాట్ల గురించి మనం ఇక్కడ మాట్లాడదాం. ఫస్ట్ స్క్రీన్ షాట్ ఏంటంటే, ఓ కనెక్ట్ పద్నాలుగు రోజుల ఫ్రీ ట్రయల్ అనేది మళ్ళీ వచ్చింది, వాడుకోవచ్చు అన్నట్టుగా కొన్ని స్క్రీన్ షాట్లు. దాని తర్వాత ఓ కనెక్ట్తో పాటు ఓ ట్రాకర్ కూడా మనకి ఫ్రీ ట్రయల్ ఆప్షన్ వచ్చింది, వాడుకోవచ్చు అని చెప్పి కొన్ని స్క్రీన్ షాట్లు వస్తున్నాయి. ఇందులో రియాలిటీ ఎంత పరంగా ఉంది, నిజంగా మనం వాటిని వాడుకోవచ్చా, అఫీషియల్గా అది వచ్చిన ఇన్ఫర్మేషనా లేదా, ఇవన్నీ మాట్లాడుకుందాం. దాంతోపాటు రెడ్ రెఫరెన్స్ సార్ నిన్న రాత్రి మనకి ఓఈఎస్ కొత్తది వస్తుందని చెప్పారు లైవ్లో అని చెప్పి కూడా కొంతమంది అయితే ఆ టైప్ చేసి వాట్సాప్లో టైప్ చేసి పెడుతున్నారన్నమాట. ఎక్కడ కూడా ఆయన చెప్పినట్టు ఆ వీడియోలో స్క్రీన్ షాట్ లేదు. నేను ఇప్పుడు దాన్ని ప్రూవ్ చేస్తాను మీకు, ఎందుకంటే ఏదైనా రియాలిటీ గురించి తెలుసుకోలేదు, కొద్దిగా సమయం తీసుకోవాలి కాబట్టి కంగారు కంగారుగా నేను చేయడం లేదు. నిన్నటిది ఇప్పుడు దాకా నేను వెయిట్ చేసి అన్నీ చెక్ చేసిన తర్వాత మీకైతే వీడియో చేస్తున్నా. ఓకేనా? వీడియో అనేది మీకు ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గానే ఉండబోతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఇటువంటి మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని మన ఛానల్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నందుకు. ఓకేనా? అలాగే ఎప్పటిలాగే ఈరోజు కూడా మనకి ఒక పెట్టుబడి లేని వ్యాపారం గురించి చెప్తాను. జస్ట్ వన్ మినిట్ మాత్రం వినండి. ఎవరైతే పచ్చళ్ళ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళు కానివ్వండి, పచారీ షాపులు వాళ్ళు ఎవరైనా సరే చాలామందికి యూజ్ అవుతుంది. అంటే ఎవరైనా సరే, వాళ్ళు వీళ్ళని కాదు, ఎవరైనా సరే. రాజమండ్రిలో రాజేంద్ర అనే మన యొక్క ఫౌండర్, మన ఫౌండర్ అన్నమాట, ఆయన కూడా పచ్చళ్ళ వ్యాపారం మొదలెట్టారు. అది కూడా నాన్ వెజ్ పచ్చళ్ళు. నాన్ వెజ్ పచ్చళ్ళు అంటే మీ అందరికీ తెలిసిందే కదండి, కోడి మాంసం, వేట మాంసం, చేపలు, ఇటువంటి రకాల పచ్చళ్ళు అనేవి చేసి ఆయన అయితే ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తారన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆయనకి మీరైతే సపోర్ట్ చేసి ఆయన దగ్గర నుంచి వచ్చి కమిషన్ మీరు తీసుకోవచ్చు. లేదా రాజమండ్రిలో ఉన్న వాళ్ళైతే ఇంకా ఈజీగా మీరైతే అక్కడికి వెళ్ళి పచ్చళ్ళు కూడా కొనుక్కోవచ్చు అన్నమాట. కాంటాక్ట్ నెంబర్ అనేది ఇక్కడ ఉంది. పెట్టుబడి లేని బిజినెస్ మాట, ఎవరు ఎటువంటి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఆయన బిజినెస్ ఇస్తే మీకు ఆయన కమిషన్ అనేది ఇస్తారు. ఓకేనా? నీకు మీకు నెంబర్ అయితే ఉంది, దాని గురించి మాత్రం ఫోన్ చేయండి. ఓకేనా? మనం ఇంకా మిగతా టాపిక్లో కూడా వెళ్ళిపోదాం.
మీరు బిజినెస్ చేస్తే మీకే వస్తుందని అమౌంట్, నాకు రాదు కాబట్టి అర్థం చేసుకోగలరు. తప్పుగా అర్థం చేసుకోవద్దు దేన్నైనా సరే.
ముందుగా ఎప్పట్లాగైనా మనం క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకుందాం. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఈజీగా మన ఆన్పాసివ్ అనేది సెర్చ్ చేద్దాం. సెర్చ్ చేసిన తర్వాత ఆన్పాసివ్ అని వస్తుంది, దీని మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. దాని తర్వాత నేనైతే లాగిన్ అవుతున్నా, నా కస్టమర్ అకౌంట్తో లాగిన్ అవుతున్నా. ఓకేనండి, ఇక్కడ లాగిన్ అయిపోయాం. లాగిన్ అయిపోయిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది, అందరికీ తెలిసిందే. కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు ఓ కనెక్ట్ అనేది వస్తుంది. కానీ ఎక్కడ వస్తుంది? మీకు ఇక్కడ వీడియోలో వస్తుంది. ఇది ఏంటంటే అడ్వర్టైజింగ్ మాత్రమే. చూసారు కదా, దీని మీద క్లిక్ చేశాను అనుకో, ఫోర్టీన్ డేస్ ఫ్రీ ట్రయల్ వచ్చింది. దీని మీద క్లిక్ చేశా. ఇక్కడ ఏం చెప్తుంది, ఓ కనెక్ట్ అనేది కూడా ఫోటో మనకు చూపించదు, ఇలాగా క్రాక్ అయ్యి వస్తుంది అన్నమాట ఫోటో. కిందకి వెళ్ళిన తర్వాత మీకు ఎక్కడా కూడా ఎటువంటి ఫొటోస్ కానీ ఏమీ లేవు. అలాగే your free trial over అంటే మీరు ఫ్రీ ట్రయల్ అనేది మీకు అయిపోయింది అని చెప్తుంది. ఎందుకంటే ఇది ఫ్రీ ఫ్రీగా మనం చేసాం కాబట్టి. కానీ ఎక్కడా కూడా మళ్ళీ మనం సబ్స్క్రిప్షన్ తీసుకుందామన్నా, సబ్స్క్రిప్షన్ అంటే ఇది కొత్త అకౌంట్, ఎవరైతే ఫౌండర్స్ కాకుండా కస్టమర్ ఉన్నారో వారి అకౌంట్ కింద మనం ఇక్కడ కన్సిడర్ చేయొచ్చు. కస్టమర్ ఓపెన్ చేస్తే ఏం జరుగుతుంది, బిల్లింగ్ అడ్రస్ అడుగుతుంది. సరే, బిల్లింగ్ అడ్రస్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం ఎడిట్ బిల్లింగ్ అడ్రస్ మీద క్లిక్ చేస్తే సిటీ అనే ఆప్షన్ రావట్లే, అంటే ఏ సిటీ అనేది చూపించట్లేదు అన్నమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ ప్రాక్టికల్గా మనకి ఓ కనెక్ట్ పద్నాలుగు రోజుల ఫ్రీ ట్రయల్ అనేది వచ్చినట్టు ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రజెంట్ ఇప్పుడు దాకా రాలా. రెడ్ రెఫరెన్స్ సార్ కూడా కొన్ని విషయాలు చెప్పారు, అది కూడా మనం ఇది అయిపోయింది తర్వాత చెప్దాం. ఓకేనా? కాబట్టి ఇక్కడ మీకు ఇక్కడ వచ్చేది ఏదైనా సరే ఇవి జస్ట్ వీడియోలండి, అంటే అడ్వర్టైజ్మెంట్ వీడియోలు లాంటివి మాట. ఇవి ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి, చాలామంది గమనించి ఉంటారు, చాలామంది గమనించి ఉంటారు. ఎందుకంటే ఓపెన్ చేసినప్పుడు మీకు ఇలా వస్తుంది. అలా కాకుండా మీరు ఓపెన్ చేసినప్పుడు ఇలా వచ్చిందనుకోండి, మీరు ఏమనుకుంటారు, ఫోర్టీన్ డేస్ ఫ్రీ ట్రయల్ వచ్చిందేమో అనుకుంటారు. కానీ రియాలిటీ పరంగా అది కాదు. అలాగే ఓ ట్రాకర్ కూడా ఈ పక్కకు స్క్రోల్ చేస్తే ఇలా పక్కకంటే ఇక్కడ మీకు ఓ ట్రాకర్ కూడా అదేవిధంగా వస్తుంది. మన ఓ కరెక్ట్ అయితే వాడాను కానీ ఓ ట్రాకర్ అయితే మరి నేను వాడలా. అది ఒకసారి ప్రయత్నం చేద్దాం కస్టమర్ అకౌంట్, ఎందుకంటే ఎవరైనా సరే ఓఎస్లో లాగిన్ అయ్యారు కాబట్టి ఎవరికైనా సరే ఒకటి ఉంది. ఇదేమో ఏడు రోజులు మాత్రం ఫ్రీ ట్రయల్ అంటున్నారు, దీని మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, మీకు అసలు ఫొటోస్ కూడా రావట్లా. ఇప్పుడు మనం వీటిని చూసారు కదా, సబ్స్క్రైబ్ now కొట్టాను, ఏమైనా వచ్చిందా? నేను టచ్ చేస్తున్నా ఉన్నాను కానీ ఏమీ పని చేయట్లేదు అక్కడ. చెప్తున్నాను కదండి, ఇంకా ప్రాక్టికల్గా ఇవి ఇంకా అఫీషియల్గా అయితే ఏమీ రాలా. జస్ట్ ఏంటంటే ఈ వీడియోలు మాత్రమే. ఓకేనా? ఇక్కడ ఏమీ ఓవర్ హైప్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అంటే మనకి O connect O track release అయిందని క్రియేషన్ ఏమి చేయాల్సిన అవసరం లేదు. అఫీషియల్గా ఎటువంటి ఇన్ఫర్మేషను ఎటువంటి ఎల్సీ మెంబర్స్ నుంచి మనకైతే రాలేదు. జస్ట్ ఇవి మనకి చూసుకున్నట్టయితే అడ్వర్టైజింగ్మెంట్ వీడియోలు మాత్రమే. అంటే అడ్వర్టైజ్మెంట్ వీడియోలు మనకి ఎప్పుడు వస్తాయి, ఒకవేళ మధ్యలో ఆగి ఉండొచ్చు. అంటే కొంతమందికి ఈ మధ్య మధ్యలో ఈ అడ్వర్టైజ్మెంట్ వీడియోలు ఆగి ఉండొచ్చు, అంతేగాని పర్టికులర్గా మనకైతే ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది రాలేదు. ఏది వచ్చినా సరే మన యాసార్ నుంచే మిగతా వాళ్ళ నుంచి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రావాలి. ఓకేనా? కాబట్టి దీంట్లో అయితే మనకి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరందరూ డౌట్ పడవచ్చు ఇది ఎక్కడ కనిపిస్తుందని, ఎందుకంటే ఎవరైనా నార్మల్గా ఇలా ఓపెన్ చేసి కిందకు వస్తే మీకు డైరెక్ట్గా ఇక్కడ చూపించదు. ఎందుకంటే ఒక పక్క నుంచి వీడియో రన్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఆ వీడియో కంప్లీట్ అయిన తర్వాతే మీకు ఫ్రీ ట్రయల్ అనేది వచ్చిందని చెప్తుంది అది. ఓకేనా? కానీ రియాలిటీ పరంగా ఏంటంటే ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ వీడియో మాత్రమే. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. ఇంకా రెడ్ సార్ ఏం చెప్పారు అనేది కూడా మనం తెలుసుకుందాం. ఓకేనండి. కాబట్టి ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బ్యాక్గ్రౌండ్లో వర్క్ అయితే జరుగుతుంది, అది నేను కూడా మీకు చెప్పాను చాలాసార్లు. బ్యాక్గ్రౌండ్లో వర్క్ అయితే ఓ కనెక్ట్ మీద, మన ఓఎస్ మీద, అన్నిటి మీద వర్క్ అయితే జరుగుతుంది. కానీ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాకుండా మనం ప్రతిదాన్ని స్ప్రెడ్ చేయకూడదు.
ఒకసారి నిజంగా మీకు వచ్చిన తర్వాత, మీకు ఓపెన్ అయిన తర్వాత అప్లికేషన్ మీరు చెప్పారనుకోండి, అది జెన్యూన్గా ఉంటుంది. లేదంటే మళ్ళీ ఫౌండర్స్ మనం ఇబ్బంది పెట్టినట్టుంది. కొద్దిగా అర్థం చేసుకోండి, ఓకేనా? మనం ఇంకా మిగతా టాపిక్లో కూడా వెళ్ళిపోదాం. ఒకవేళ మీరు కస్టమర్ కాదు ఫౌండరే, మరి ఫౌండర్కి ఏ విధంగా వస్తుంది? ఎందుకంటే కొంతమందికి ఈ డౌట్ కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఫౌండర్ క్లిక్ చేశారనుకోండి, పద్నాలుగు రోజుల ఫ్రీ ట్రయల్ మీద మీకు ఇలా వస్తుంది. సేమ్ మీకు కూడా ఇలాగా ఫోటో కనిపించదు. కిందకు వస్తేనేమో ఇక్కడ మీకు ఏం చూపిస్తుంది, ఆల్రెడీ రెండు వందల ఎనభై ఏడు రోజులు అయిపోయాయి, మీకు ఎటువంటిది లేవు, అంటే మీకు వాడడానికి ఎటువంటి రోజులు లేవు, జీరో లెఫ్ట్ అని చూపిస్తుంది. పైన ఏం చూపిస్తుందంటే ends on one July twenty twenty four, అంటే మీకు ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగో తారీఖున మీకు ఇది ఆగిపోయింది అన్నట్టుగా చూపిస్తుంది. అంటే అయిపోయింది, దీని యొక్క టైం అయ్యింది అని చూపిస్తుంది. కాబట్టి ప్రజెంట్ అయితే ఎటువంటి సబ్స్క్రిప్షన్ ఆప్షన్ అనేది ఎనబుల్ అవ్వలేదు. అంటే ఒక మనం పైన కనీసం చూసుకోవడానికి కూడా ఆప్షన్ లేదు అన్నమాట. ఇంకా కిందకు వస్తే కస్టమర్కి అయితే కనీసం మీకు చేసుకోండి అని అంటుందన్నమాట. ఇక్కడ చూస్తే చూసారు కదా, మొత్తం బ్లాక్ అయిపోయింది. మనం ఎటువంటి ప్యాకేజీ కొనడానికి ఆప్షన్ లేదు, కంపెనీ ఇస్తేనే కొనడం కుదురుతుంది. ఎవరైతే ఆల్రెడీ ప్యాకేజ్ తీసుకున్నారో వాళ్ళకి మళ్ళీ ఇంకోసారి ప్యాకేజ్ తీసుకోమని అయితే ప్రజెంట్ అడగదు. ఎందుకంటే కంపెనీ మనకు మళ్ళీ పద్నాలుగు రోజులు ఫ్రీ ట్రయల్ ఇవ్వాలంటే ఇక్కడే ఇవ్వాలి, అంటే ఎవరి సబ్స్క్రిప్షన్ అనే ఆప్షన్లోనే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఎక్కడ కూడా మనకి ఎటువంటిది డేస్ కనిపించినట్లు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు, ఓకేనా? ఇది కూడా గమనించండి. అలాగే నా మెయిన్ అకౌంట్ ఏదైతే ఉందో నేను ప్యాకేజీ దాన్ని ముందుగా తీసుకున్నాను కాబట్టి దాంట్లో మాత్రం ఇక్కడ మూడు వందల రెండు రోజులని చూపిస్తుందన్నమాట. ఎందుకంటే అన్నిటికీ అందరికీ ఒకేలాగా ఇక్కడ రోజులు చూపిస్తుందని కాదండి, అంటే జీరో లెఫ్ట్ పక్కన బ్లూ కలర్ లైన్ కింద మీకు రోజులు అనేవి ఒక్కొక్కరికి ఒకలా చూపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి అయితే ప్యాకేజీలు తీసుకున్నారు కాబట్టి రెండు వందల ఎనభై ఏడు రోజులని, రెండు వందల ఎనభై అని ఎలాగైనా చూపించవచ్చు అన్నమాట. కాబట్టి ఇవన్నీ మనకి లెక్కలోకి రావు, కంపెనీ లెక్కలోకి మాత్రమే వస్తాయి, ఓకేనా? మనకి ఎటువంటి అఫీషియల్గా అయితే ఇంకా ఓ కనెక్ట్ రిలీజ్ అవ్వాలి, దేనికి టెస్టింగ్ కానీ దాన్ని వాడడానికి కానీ ఎటువంటిది రిలీజ్ అవ్వాలి. ఇప్పుడు మనం రెడ్ రెఫరెన్స్ సార్ ఏం చెప్పారు అనేది చూసేద్దాం. ఫస్ట్ పాయింట్ ఏం చెప్పారు ఇక్కడ ఇంగ్లీష్లో తెలుగులో రెండిట్లో పెట్టాను అనమాట. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది మీరైతే చదువుకోవచ్చు. ఇక్కడ ఏం చెప్పారైనా ఓఈఎస్లో రోజువారీగా ఎటువంటి తేడా కానీ కొత్తగా ఏమీ లేదు, అంటే ఓఈఎస్లో ఎటువంటి చేంజెస్ అనేవి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లు లేవు అన్నట్టుగా ఆయనే నిర్ధారించడం జరిగింది. మీరైతే పైన చదువుకోవచ్చు అన్నమాట, ఓకేనా? ఇంకా రెండో పాయింట్లో ఏం చెప్పారంటే మన యాస్ సార్ ఎప్పుడు కూడా తన యొక్క పరిజ్ఞానాన్ని అప్డేట్ చేస్తూ ఉంటారు అని చెప్పారు. అలాగే మూడో పాయింట్ ఏంటంటే ఏదైనా సరే ఒక కొత్త వార్త, అంటే ఏదైనా సరే ఒక కొత్త విషయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎప్పట్లాగే మేము మీకు ఆ యొక్క అప్డేట్ని అందిస్తాము అన్నట్టుగా ఇక్కడ మనకి రెడ్ రెఫరెన్స్ సార్ మరొక పాయింట్లో చెప్పారన్నమాట. ఇవన్నీ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే కొంతమంది నిన్న ఓఈఎస్ రాత్రి ఒంటి గంటకి వచ్చేస్తుందని టయాలతో సహా అయితే చెప్పారు. అది కూడా రెడ్ రెఫరెన్స్ సార్ లైవ్లో చెప్పారని చెప్పారు. దాని గురించి నేను మళ్ళీ ఒకటికి రెండు సార్లు లైవ్ చూసి దాంట్లో మెయిన్ పాయింట్స్ని, అంటే మనం ట్రాన్స్లేట్ ఆప్షన్ వాడామనుకుంటే ఇంగ్లీష్లో వస్తుంది, దాన్ని మనం స్క్రీన్ షాట్ తీసుకొని మీకైతే ఇక్కడ మళ్ళీ దాన్ని కూడా తెలుగులో ట్రాన్స్లేట్ చేసి మీకైతే ఇక్కడ చూపించడం జరుగుతుందన్నమాట. స్టార్టింగ్లో ఏ పాయింట్ ఉంది మీకు, ఎక్కడ కూడా ఓఎస్లో ఎటువంటి కొత్త అప్డేట్ లేదు, ఎప్పట్లాగానే ఓఎస్ ఉంది అని చెప్పి ఆల్రెడీ రెడ్ రిఫరెన్స్ సార్ చెప్పారు. రెండో పాయింట్లో ఏం చెప్పారు, యాస్ సార్ తన యొక్క జ్ఞానాన్ని తన యొక్క స్కిల్స్ని ఎప్పుడు ఇంప్రూవ్ చేస్తూ ఉంటారని చెప్పారు. మూడోది ఏం చెప్పారు ఇక్కడ, ఎప్పుడు కూడా కొత్త అప్డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను మీకు అంటే ప్రతి విషయాన్ని మీకు మేము తెలియజేస్తామని చెప్పారు. ఇప్పుడు నాలుగో పాయింట్ కూడా వస్తుంది, చూసేయండి. ఇప్పుడు నాలుగో పాయింట్ ఏం చెప్పారు, ఎప్పట్లాగానే మీ యొక్క ఖాతాను రోజువారీ ఒకసారి లాగిన్ అవ్వండి, ప్రతిదీ ఖచ్చితంగా ఉందని నిర్ధారించుకోండి. ఓకేనా? అంటే ఏం చెప్తున్నారు, మీ యొక్క ఓఎస్ అకౌంట్ ప్రతిరోజు కూడా ఏదో ఒక టైంలో లాగిన్ అవ్వండి, లాగిన్ అయ్యి మీకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఏమైనా డిఫాల్ట్ ఉందనుకోండి, ఒక పేపర్ మీద దేని మీద మీరు రాసుకొని, అంటే మీ ఇంటి దగ్గర బుక్లో రాసుకొని పెట్టుకుంటే ఫ్యూచర్లో మనకు అప్డేట్ అయినప్పుడు మీకు పలానా ప్రాబ్లం ఉందని మీకు తెలుస్తుంది కాబట్టి ఆ ప్రాబ్లం ఉందని మీరు కంపెనీకి సపోర్ట్ పెట్టచ్చు. ఎప్పుడు కంపెనీ సపోర్ట్ టీం అనేది మనకి అందుబాటులోకి వచ్చినప్పుడు అన్నమాట. అప్పుడు దాకా ఏంటంటే మనం మన సిస్టమ్ అంతా బాగానే పనిచేస్తుంది లేదంటే ప్రజెంట్ ఎంతవరకు పనిచేయాలో అంతవరకు పనిచేస్తుందా లేదా, అంతకుమించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మన యొక్క అకౌంట్లో మీ పేర్లు కానీ ఏమైనా తప్పు ఉన్నాయా, ఇవన్నీ మనం ఒక దగ్గర రాసుకుని పెట్టుకుంటే ఫ్యూచర్లో ఏని అప్డేట్ వచ్చినప్పుడు అది చేంజ్ అయింది లేదో తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే చాలామందికి ప్రొఫైల్ బ్లాంక్ ఎన్ని ప్రాబ్లమ్స్ నాతో సహా చాలామందికి ఉన్నాయి. ఓకేనా? కాబట్టి ఇక్కడ రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే అఫీషియల్గా ఎవరు ఏ లీడర్ నుంచి కూడా మనకి ఓ కనెక్ట్ ఫ్రీ ట్రయల్ ఓపెన్ అయినట్టు కానీ ఏమీ రాలేదు. జస్ట్ ఏంటంటే అది ఒక అడ్వర్టైజ్మెంట్ వీడియో మాత్రమే. అంటే అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేటప్పుడు వీడియో తయారు చేస్తారు కదా, ఆ వీడియో అనేది ఇప్పటి నుంచే కాదు, దాదాపు మనకు ఓ కనెక్ట్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఉంది. ఓకేనా? కాబట్టి దాన్ని కూడా మన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఓపెన్ అయిపోయింది, వచ్చేసింది అని చెప్తున్నారు. రియాలిటీ పరంగా ఎవరికైనా సరే ఒక్కరికైనా సరే మేము ఓ కనెక్ట్ ఇప్పుడు వాడుతున్నామని చెప్పగలరా? ఓ కనెక్ట్ అప్లికేషన్ మీరు ఓపెన్ చేసినా సరే అది ఓఎస్ఏ ఓపెన్ అవుతుంది, అంతేగాని ఓ కనెక్ట్ ఓపెన్ అవ్వదు. అక్కడ ఓ కనెక్ట్ అప్లికేషన్ మీ దగ్గర ఉన్నా అది ఓపెన్ చేసినా సరే కేవలం ఓఎస్ మాత్రమే ఓపెన్ అవుతుంది. ఆల్రెడీ నేను దాన్ని కూడా మీకు చూపించా. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను చాలా వీడియోలో చెప్తున్నాను, దయచేసి హైప్ క్రియేషన్ చేయొద్దు. ప్రతిరోజుని హైప్ క్రియేషన్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు, దానివల్ల చాలామంది ఫౌండర్స్ ఇబ్బంది పడుతున్నారు. ఓకేనా? అర్థం చేసుకోండి. అలాగే నేను స్టార్టింగ్లో మీకు జీరో ఇన్వెస్ట్మెంట్ చెప్పాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. మీరు ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. మీ ఫ్రెండ్స్కో ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా సరే నాన్ వెజ్ పచ్చళ్ళు తినే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మీరు సజెస్ట్ చేసినట్టయితే వారి ద్వారా మీకైతే ఒక టెన్ పర్సెంట్ కమిషన్ అనేది వస్తుంది. అంటే మీరు సేల్ చేయడం ద్వారా ఒక పక్క మీకు ఐటెం వస్తుంది, రెండో పక్క మీకు కొంచెం ఎంతో కొంత మీకు కమిషన్ కూడా వస్తుంది. ఇవన్నీ మంచి బిజినెస్లు కాబట్టి చెప్తున్నాను, మీరు పెట్టుబడి పెట్టే పని లేదు కాబట్టి. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.